Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలనుగా చేయుదును. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఈ ఉదయకాల సమయములో దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఆయనను ప్రేమించే వారికి ఏ మేలు కొదువ ఉండదు అని. ప్రభువును నీవు ఎప్పుడైతే పూర్ణ ఆత్మతో పూర్ణ బలముతో ఆరాధిస్తావో ఆయన కనుదృష్టి నీపైనే ఉంటుంది. ఆయన కౌగిలిలో నిన్ను హత్తుకుంటాడు. నీవు ఆనందంగా సంతోషంగా జీవించాలి అని అనుకుంటున్నావు కదా, ఆయనను ప్రేమిస్తున్నావా? ఆయనతో సహవాసం చేయగలిగితే, ఆయనతో మాట్లాడుటకు ఇష్టపడగలిగితే, ఆయన మాట వినడానికి, ఆయన సన్నిధిలో ఉండడానికి ఇష్టపడగలిగితే, నీకు కాపుదలగా ఉండాలన్నా, నిన్ను తప్పించబడాలన్నా నీవు ఆయనను ప్రేమించాలి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను అని దేవుడే అంటున్నాడు. మనుషులు నీకు విరోధముగా ఉన్నప్పటికీ అక్కడ ఆయన ప్రణాళికను సిద్ధం చేస్తాడు. ఆయన ప్రేమలో మార్పు లేదు. మార్పు లేని ఆర్పజాలని ప్రేమ ఆయనది. ఆయన నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. నీవు విసిగిస్తున్నా, ఆయన మాట వినకపోయినా సరే నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ నీ వెంట పడుతూనే ఉంది. నీవు ఎలా ఎప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తావో విడిచిపెడతావో ఆయనకు తెలుసు. రేపు నీ భవిష్యత్ నీవు ఎలా జీవించగలవో కూడా ఆయనకి తెలుసు. దేవునికి సమస్తము తెలుసు. ఆయన ప్రతి క్షణము నిన్ను చూస్తున్నాడు. ఏ స్థితిలోనైనా సరే ఆయన ప్రేమ తొనకదు, మార్పు లేదు. అంతము వరకు సహించే ప్రేమ ఆయనది. పరిశుద్ధ గ్రంథములో తాను ప్రేమించిన శిష్యుడు అని యోహానును దేవుడు ప్రేమించాడే. మరి నీవు దేవుణ్ణి ప్రేమించే బిడ్డగా ఉంటున్నావా? ఆలోచించు. ఆయనను ప్రేమిస్తే ఇరుకులో విశాలత, సమృద్ధి అనుభవమే, ఊహించని గొప్ప దీవెనలే. ఆయన ప్రేమ నీకై ఎదురుచూస్తుంది. తన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు. మితిలేని హద్దులేని ప్రేమ ఆయనది. మన పితరులు అందరూ కూడా దేవుణ్ణి ప్రేమించిన వారే. ఆయన మాట ప్రకారం జీవించారు, ఆస్తికర్తలుగా దీవించబడ్డారు. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు ప్రియ సహోదరుడా, సహోదరి? ఈ లోకంలో నిన్ను రక్షించడానికి, నిన్ను ప్రేమించడానికే ఆయన దీనుడిగా, వడ్లవాని కుమారుడిగా వచ్చాడు. దేవుణ్ణి ప్రేమించు, ఈ లోకాన్ని కాదు. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.